బానిసల మాదిరి పనిచేస్తా ఉన్నారు. మీరు పోలీసులా లేకపోతే జగన్మోహన్ రెడ్డి యొక్క తాబేదారులా అని అడుగుతాం. ఒక ఊర కుక్కల మాదిరి జగన్మోహన్ రెడ్డి ఎవరి మీద ఉసిగొలిపితే వాళ్ళ మీద పోతా ఉన్నారు. సరైనది కాదు, ఇది ప్రజాస్వామ్యం అనిపించుకోదు. కాబట్టి కామ్రేడ్స్, ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, లౌకికవాదాన్ని నిలబెట్టుకోవాలి, ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, ఈ దేశాన్ని ముందుకు తీసుకోవాలి. ఇవాళ అందుకోసం స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇవాళ మన భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక కష్ట నష్టాలు ఎదుర్కొన్న పార్టీ, అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్న పార్టీ. ఇవాళ ఈ పార్టీని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. అదేవిధంగా ఈ దేశాన్ని కాపాడుకోవడానికి కమ్యూనిస్ట్ పార్టీ తప్ప ఒకటి లేదు. గ్యారంటీ చెప్తాం. చాలా మంది అన్నారు, మీరు అధికారంలోకి రాలేరు కదా, మీరు అధికారం ఎప్పుడు వస్తుందో తెలియదు కదా, ఇవన్నీ చెప్తాను. కానీ నేను ఒకటి మాత్రం సగర్వంగా చెప్తా, ఇవాళ భారతదేశంలో ఉన్న కోట్లాది మంది శ్రమజీవుల తరఫున, కోట్లాది మంది కష్టజీవుల తరఫున ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా పోరాడే జెండా అది ఎర్ర జెండా మాత్రమే. అనాదిగా వంద సంవత్సరాలుగా పోరాడుతున్న పార్టీ, కష్టజీవుల తరఫున నిలబడుతున్న పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. కాబట్టి చెప్తా ఉన్నా, కమ్యూనిస్ట్ పార్టీ అవసరం ఉంటుంది. ఇంకో మాట కూడా గట్టిగా చెప్తాం, ఇవాళ ఏ పార్టీ అయినా సరే దాని అస్తిత్వం అక్కడే ఉంటుంది. ఇవాళ మన రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, వాళ్ళు బలంగా కనపడవచ్చు, కానీ వాళ్ళు ఇక్కడెక్కడ ఉంటారు? వాళ్ళ బలము వాళ్ళ బలమంతా ఆంధ్రలోనే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ దాటిపోతే వాళ్ళని ఎవరు పలకరించరు. కానీ భారత జాతీయ పార్టీలు ఉంటాయి, అది దేశంలోనే ఉంటాయి. కానీ సగర్వంగా చెప్తాం, ప్రపంచంలో నూట ఎనభై దేశాల్లో అధికారం ఉన్నా లేకున్నా ఉండే జెండా ఎర్ర జెండా, అదే కమ్యూనిస్ట్ పార్టీ. కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే నూట ఎనభై దేశాల్లో ఉంటుంది. నూట ఎనభై దేశాల్లో ఏ పార్టీ ఉండదు. అది గర్వంగా చెప్తాం, మేము మాత్రమే ఉంటాం. చైనాలో ఉంటాం, రష్యాలో ఉంటాం, అమెరికాలో ఉంటాం, పాకిస్తాన్లో ఉంటాం, బంగ్లాదేశ్లో ఉంటాం, ఏ దేశానికి పోయినా ఉంటాం. నేపాల్లో పోతే నేపాల్లో కూడా ఉంటాం, శ్రీలంకలో పోతే శ్రీలంకలో కూడా ఎర్ర జెండా పార్టీ ఉంటుంది.
కాబట్టి ఏమంటే అధికారం ఉన్నా లేకపోయినా ప్రపంచవ్యాప్తంగా సమ సమాజం రావాలి, కష్టజీవుల రాజ్యం రావాలి, కష్టజీవులు గద్దెనెక్కాలి, దేశాన్ని ప్రపంచాన్ని మార్చాలి, సమాజంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, అందరూ కూడా పైకి రావాలని చెప్పే ఏకైక సిద్ధాంతం మార్క్సియం లెనినిజం. ఆ సిద్ధాంతం ఆధారంగా ఏర్పడిన పార్టీ మన భారత కమ్యూనిస్ట్ పార్టీ. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. ఈ సమ సమాజం సమాజం ఉన్నంత కాలం, మరో మాటలు చెప్పాలంటే శ్రమ ఉన్నంత కాలం, కష్టజీవులు ఉన్నంత కాలం కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. కమ్యూనిస్ట్ పార్టీకి తిరుగులేదు, కమ్యూనిస్ట్ పార్టీకి మరణం లేదు. కమ్యూనిస్ట్ పార్టీ అనాదిగా ఉంది, ముందు ముందు కూడా ఉంటుంది. ఆ పార్టీని చరిత్ర కలిగిన మన గుంటూరు జిల్లాలో కూడా మీరందరూ కూడా దాన్ని ముందుకు తీసుకోవాలని మనవి చేస్తూ, మన పార్టీ తొంభై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మీకు, మీ కుటుంబ సభ్యులకు పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.